Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
Hi, hello, నమస్తే, welcome back to iDream Media. Observe చేశారా ఈ మధ్యకాలంలో ప్రేమ పెళ్ళిళ్ళు ఎక్కువయ్యాయి అని చెప్పి? అరే విరాట్, ఏంటి ఈ మధ్య అంటున్నావు, ఎప్పటి నుంచో ఎక్కువగానే ఉన్నాయి అని అంటారేమో. ప్రేమ పెళ్ళిళ్ళు ఒకప్పుడు జరిగేవి, బాగానే ఉండేవి అవి కూడా. కానీ ఇప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, అవి స్కాములుగాను లేదంటే హత్యలుగా మారిపోతూ ఉన్నాయి. సో వీటి గురించి ఒక అనాలిసిస్ అనేది తీసుకుందాం. నమస్కారం.
నమస్తే.
ప్రేమ పెళ్ళిళ్ళు అనేవి హత్యలుగా మారుతున్నాయి. అది అమ్మాయి అబ్బాయిని చంపేస్తుంది, అబ్బాయి అమ్మాయిని చంపేస్తుంది.
అవును.
అంటే ఒక అరేంజ్డ్ మ్యారేజ్లో ఇలా జరిగింది అంటే ఆ అమ్మాయి ఎవరినో ప్రేమిస్తుంటే అబ్బాయి ఇంకెవరినో ప్రేమించాడు, లేదంటే బలవంతం పెళ్లి కాబట్టి ఇలా జరిగింది అనుకోవచ్చు. కానీ ప్రేమ పెళ్లిలో కూడా వీళ్ళకి ముందుండే ఆకర్షణ, ఆ తర్వాత ఫైనాన్షియల్గా కుదరకపోవడం, లేకపోతే సిచ్యువేషన్స్ తీసుకోలేకపోవడం, అలాగే ఇంకా రకరకాల కారణాల వల్ల ఈ ప్రేమ పెళ్ళిళ్ళు కూడా తెగదెంపులు అవుతున్నాయి. కొన్ని అయితే హత్యలుగా మారుతూ ఉన్నాయి. అయితే దీనికి సొల్యూషన్ ఏంటి అంటారు? అంటే పెళ్ళి ఏ విధంగా జరిగినా తెగిపోతుంది అనుకున్నప్పుడు అది హత్య వరకు కూడా వెళ్ళిపోతుంది, దానికి ఎక్కువ రీజన్స్ ఉన్నాయన్నమాట.
అవును.
దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఇందులో తల్లిదండ్రుల బాధ్యత ఏంటి, పిల్లల బాధ్యత ఏంటి?
వన్స్ పెళ్ళి అయిన తర్వాత తల్లిదండ్రుల బాధ్యత అంటే మళ్ళీ మరి మనకది టాపిక్ మారిపోతుంది. ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత తల్లిదండ్రుల బాధ్యత అసలైతే ఉండకూడదు. ఒకప్పుడు ఉండేది కాదు. ఏంటి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కాబట్టి మీరు మా ఇంటికి రావద్దు, మీకు మాకు ఏ సంబంధం లేదు, ఎవరో వేరే కులం వాడిని చేసుకున్నావు, వేరే మతం వాడిని చేసుకున్నావు అని రీజనింగ్స్ చెప్పి దూరంగా పెట్టేవారు. ఇప్పుడేంటి పిల్లలు దూరం అయిపోతారు అని చెప్పి దగ్గర తీసుకుంటున్నారు, ఒప్పుకుని చేస్తున్నారు. చేసిన తర్వాత ఏమవుతుంది, తల్లుల పాత్ర ఎక్కువైపోతుంది. ఆ రోజుల్లో కానీ ఈ రోజుల్లో కానీ తీసుకుంటే తండ్రి పాత్ర అనేది ఏమి ఉండట్లేదు, ఈ తల్లుల పాత్ర ఎక్కువైపోతుంది. ఇప్పుడు లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా ఈ తల్లుల పాత్ర ఎక్కువైపోయి పిల్లలకి తెలియని విషయాలు తెలియపరచటము, భర్తలతో ఉండకూడని విధానంలో వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటము. ఎందుకనంటే వీళ్ళు వీళ్ళ భర్తలతో ఏమైనా పడి ఉంటే గతంలో, ఒకవేళ ఆ భర్త చెప్పిన మాట విని ఈవిడ అడుగుజాడల్లో నడిచే భర్త అయితే కూతురికి కూడా అలాగే నీ భర్తని అడుగుజాడల్లో నడిచేలాగా పెట్టుకో అని ట్రైనింగ్ ఇస్తుంది. ఒకవేళ తన భర్త తనని సరిగ్గా చూడక ఏదో ఒక విధంగా బాధ పెడుతుంటే కూడా ఈవిడ అదే విధంగా ట్రైనింగ్ ఇస్తుంది. ప్రతి మాట వినకు, అతను చెప్పిందల్లా వింటే మీ నాన్నలాగానే చేస్తాడు, కాబట్టి వీళ్ళని తొక్కి పెట్టాలి, అడిగిందల్లా ఇవ్వకు, చెప్పిందల్లా చేయకు, ఏం చెప్పినా నువ్వు పర్సనల్ ఒపీనియన్ నువ్వు చెప్పుకో, ఎదిరించు, ఇలాంటివి నేర్పుతున్నారు. ఈ కారణంగా కూడా గొడవలు వస్తున్నాయి. విడాకులు ఎందుకు అవుతున్నాయి అనేది మనకిప్పుడు మెయిన్ టాపిక్ కాకపోయినా కూడా ఇది వన్ ఆఫ్ the reason అవుతుంది. ఇంక ఇటు పక్కకు వస్తే అదొకటే రీజను. అతి గారాబం వల్ల వాళ్ళ పిల్లలు అయ్యో ఏమన్నా అయిపోతారేమో, వాళ్ళు చేసుకోలేరేమో అన్న తపన కాదది. ఖచ్చితంగా ఇలాంటి భావాలే ఉంటున్నాయి. ఇంకోటి ఏంటంటే నా పిల్లలు ఈ రోజుల్లో ఆడపిల్లలు కూడా సమానమే కాబట్టి ఎందుకు లొంగి ఉండాలి? నేను కూడా చెప్పను లొంగి ఉండమని. అంటే దాని అర్థం లొంగి ఉండమనా? వైవాహిక జీవితానికి ఏం కావాలో ఆ లక్షణాలతో ఉండాలి. అక్కడ లొంగిపోవడాలు, దాసరికాలు అట్లాంటివి ఏమి ఉండవు. కానీ వీళ్ళు నేర్పే అవే నేర్పుతున్నారు కాబట్టి కూలిపోతున్నాయి కాపురాలు కొన్ని, అన్నీ కాదు. ఇంకా వీళ్ళిద్దరి మధ్యకి వస్తే ఒకవేళ వాళ్ళు నేర్పలేదు తల్లులు, ఇంకో వీళ్ళ దగ్గరికి వస్తే ఎందుకు ఇలా జరుగుతున్నాయంటే వీళ్ళకి విపరీతమైన స్వతంత్రాలు, ఎక్స్పెక్టేషన్స్ అనేవి చాలా ఒక హై రేంజ్లో ఉంటున్నాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ మామూలు మనిషి ఎవడు తీర్చలేడు. ఎట్లా అంటే నేను గతంలో ఒక వీడియో మాట్లాడాను, నేను చూస్తున్నా కూడా అవే చూస్తున్నాం బయట. ఇప్పుడు భర్త అనేవాడు వస్తాడు బయటికి, వచ్చినప్పుడు అంతా కూడా ఆవిడే షాపింగ్ చేసుకుంటూ ఉంటుంది. అది బంగారం అవ్వచ్చు, బట్టలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. సరుకులు కొనే దగ్గర నుంచి, కూరగాయలు కొనే దగ్గర నుంచి, బంగారం కొనే వరకు కూడా ఖర్చు దగ్గర కానీ ఆ సెలక్షన్ కానీ అతనిదేమి ఉండదు. అంటే దాని పేరేంటి? డామినేషన్. తర్వాత అన్నీ నాకే తెలుసు అనేటువంటి ఒక గర్వం. నీకు తెలిస్తే తెలిసి ఉండొచ్చు కాక అబ్బాయికి కూడా ఏం తెలీదా? కొన్ని తెలియదు, మగపిల్లలకి కొన్ని తెలియవు, ఏదో కూరగాయలు అలాంటివి తెలియవు. నేర్చుకుంటూ ఉంటే అవే వస్తాయి కదా. ఇద్దరు కలిసి ఇది బాగుంది ఇది బాగుంది అనుకుని కొనొచ్చు కదా. ఆ పాత్ర అబ్బాయికి ఇవ్వటం లేదు, నేను చూస్తున్నాను. మరి ఇంకొకటి ఏంటంటే ఒకవేళ రీసెంట్గా ఒక సర్వే మనకి వీడియో రూపంలో చూపించారు. ఏంటంటే అన్ని కంట్రీస్ నుంచి తీసుకున్నారు. ఒక బజార్కి వెళ్ళినప్పుడు, షాప్కి వెళ్ళినప్పుడు భార్యకి హెల్ప్ చేయడం కోసం ఇట్లా మంచి మంచి ఫ్రూట్స్ ఏరి ఇస్తూ ఉంటాడు అనమాట. చాలా ఫైన్ క్వాలిటీ ఏరుతూ ఉంటాడు. ఇలా ఇలా చూసి పక్కన పారేస్తుంది.
తను సంచిలో వేసిన ఫ్రూట్ తీసినా సరే పక్కన పడేస్తుంది.
ఫ్రూట్ తీసి ఇచ్చినా పక్కన పడేస్తుంది.
అంటే తను సెలెక్ట్ చేసింది కూడా
అంటే గుడ్డి నమ్మకం అనమాట. ఆవిడ సెలెక్ట్ చేసిన వాటిల్లో నుంచే ఆమె చూడకుండా వెనక నుంచి తీసి మళ్ళీ ఇటు నుంచి అందిస్తే కూడా అవి కూడా నచ్చలు. అంటే తను సెలెక్ట్ చేసినవే అతనిస్తే నచ్చట్లా.
తనిస్తే నచ్చదు, అంటే అతను సెలెక్ట్ చేసింది
ఎందుకు నచ్చట్లేదంటే అది ఇంకా మనం ఏమన్నా అనుకోవచ్చు అక్కడ. నీ సెలక్షన్ రాంగ్ అనుకోవాలా, నీకేం చేత కాదనుకోవాలా, నువ్విస్తే నేను తీసుకోవాలా అనుకుందా, ఏదైనా కావచ్చు.
అంటే అమ్మ ఇప్పుడు ఒక టోన్లో ఆవిడ మాట్లాడుతుంది అంటే అది అగ్రెసివ్ టోన్లో కోపంగా, సేమ్ టోన్లో ఎప్పుడైనా భర్త మాట్లాడితే మాత్రం కొంప మునిగిపోయినట్టు అయిపోతూ ఉంటుంది అనమాట.
అయిపోతూ ఉంటుంది.
ఎమోషన్ అనేది ఎవరికైనా ఒకటే, అది ఏ విధంగా చూపిస్తున్నాము, కొట్టడం ఒకటి, మాట్లాడడం ఒకటి, అరవడం ఒకటి, కొంతమంది చంపేసుకుంటున్నారు, అది వేరే విషయం.
అవునవును, అవును. హ్మ్. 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 హ్మ్.
ఈ లెవెల్లో తను కూడా నార్మల్గా అరిచాడు ఎమోషన్ వల్ల, కానీ తను అరిచినప్పుడు తీసుకోవాలి అనుకున్న భార్య అవతల పర్సన్ అరిచినప్పుడు తినేందుకు తీసుకోలేకపోతుంది.
అవును. హ్మ్. హ్మ్. ఆ! అంటే దీనికి నేను 2 వైపులా చెప్తాను. ఒకటేంటంటే నేను అరిచినా నువ్వు నన్ను అరవకుండా ప్రేమగా చూసుకోవాలి.
<laughs>
రెండోదేంటంటే ఒకళ్ళు అరిచినప్పుడు రెండో వాళ్ళు కూడా అరిస్తే గొడవ ఇంకా పెద్దదైపోతుంది. కాబట్టి సాధారణంగా మగవాళ్ళు డౌన్ అయ్యి ఉంటారు, కొంతమంది ఉండనప్పుడు గొడవ అవుతుంది. అయితే ఇక్కడ ఏమొస్తుందంటే కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఏం చెప్పారంటే, భార్య ఏం చేసినా భర్త క్షమించాలి. ఇప్పుడు చంపేసినా క్షమించాలా? అంటే అన్ని సూత్రాలు అన్ని రోజుల్లో చెల్లవు. క్షమించాలి. ఎప్పుడు ఒక మంచి భార్య అయినప్పుడు, ఎప్పుడైనా ఒక పొరపాటు జరిగినప్పుడు గయ్యమని భర్త లెగవకూడదు. లేచి దెబ్బలాడి తిట్టడం, కొంత కొట్టడం చేస్తూ ఉంటారు. మనిషి అన్నాక పొరపాటు జరగదా? నువ్వు క్షమించలేవా భార్యని? నీ మనిషే కదా, నీ జీవితకాలం నీ దగ్గరే ఉండే మనిషిని చిన్న విషయానికి నువ్వు క్షమించలేవా? లేదు క్షమించద్దు, అదేదో పాడైంది పోతే పోనీ అనుకోలేవా అని చెప్తున్నారు. అంటే ఏం చేసినా క్షమించాలి అనేది. అంటే ఇలాంటివన్నీ వంటికి పట్టించుకుని ఆడపిల్లలు అలా కూడా తయారయ్యేవాళ్ళు కొంతమంది, కొంత శాతం వరకు ఉంటారు. ఏది ఏమైనా సరే ఎవరు అరవాల్సిన అవసరం లేదు. అరిస్తే ప్రయోజనాలు ఉండవు, వాయిస్ బయటకు వెళ్ళడం తప్ప. నువ్వు అరుస్తావు, నేను అరుస్తాను, నెక్స్ట్ లెవెల్కి నా కోపం పెరుగుతుంది, నువ్వైనా నాకు ఇంకో లెవెల్ పెరుగుతుంది. ఇలా లెవెల్స్ పెరిగి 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 ఏమవుతుందంటే కొట్టేసుకోవటాలు ఒకసారి ఫస్ట్ టైం, లేకపోతే ఊరుకుంటారు వెళ్ళిపోతారు. నెక్స్ట్ టైం కొట్టేసుకోవటం, ఆ తర్వాత కోపాలు, ఆ తర్వాత పగలు పెరుగుతాయి, కక్షలు పెరుగుతాయి, చివరికి అది భరించలేని సిచ్యువేషన్ అయిపోయి చంపేయాలి, దీన్ని తీసేయాలి, ఇది అసలు ఎక్కడా లొంగట్లేదు నాకు, లేదా వీడు అసలు లొంగట్లేదు నాకు, వీడితో నేను ఇంకా జీవితం కాపురం చేయలేను, ఇప్పుడే ఇలా ఉన్నాడంటే ముందు కాలం అసలు నా వల్ల కాదు వీడితోటి అని, అమ్మ నాకు వీడొద్దు అని కంప్లైంట్లు మొదలు పెడుతుంది. మొదలుపెట్టినప్పుడు వాళ్ళు ఏదో సరి చేసి చెప్తే పర్వాలేదు, అవును అలా చేశాడా, ఈసారి అలా చేస్తే వచ్చేయి, ఈసారి ఇలా చేస్తే ఇలా అడుగు, మీకు ఇన్ని చట్టాలు ఉన్నాయి, ఇన్ని రైట్స్ ఉన్నాయి అని చెప్పి తెలిసి తెలియని నాలెడ్జ్ అంతా ఇస్తారు పిల్లలకి. ఆ స్ట్రెంగ్త్, ఆ ధైర్యంతో, ఆ భరోసాతోటి ఇంకొంచెం రేగుతారు. రేగినప్పుడు వీడు ఊహించడు, భార్యగా ఆడపిల్లగా ఏం చేస్తుందిలే అనుకుంటాడు, కానీ చేయాల్సింది చేసేస్తుంది. కేసులు పెట్టేస్తే ఏమో బుక్ అయిపోతాడు. ఇక విడాకులు ఆ రకంగా అవుతున్నాయి, హత్యలు ఈ రకంగా అవుతున్నాయి, పగలు ప్రతీకారాలు పెరగటం వల్ల ఇందుకు దారి తీస్తున్నాయి. కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ అంత ఎక్కువ వద్దు ఒకళ్ళ మీద ఒకళ్ళు. ఇద్దరు వేరు వేరు ప్లేసుల నుంచి వచ్చినప్పుడు అడ్జస్ట్మెంట్తో ఉండాలి ఎవరైనా. ఇప్పుడు మన ఇద్దరం ప్రోగ్రామ్ చేస్తున్నాము, ఒక కోఆర్డినేషన్ తోటి, ఒక కోఆపరేషన్ తోటి చేసుకుంటూ వెళ్ళాలి.
అవును.
నువ్వు అడిగేదేంటో నేను మాట్లాడేదేంటో అర్థం లేకపోతే ఇక్కడ ఎందుకు ఇది చేయడం? అలా ఉండాలి. ఏ ఇద్దరి మధ్యన ఏ వ్యవహారమైనా సరే అలా కోఆపరేషన్ తోటి, కోఆర్డినేషన్ తోటి ఉండాలి. ఏదైనా ఒకళ్ళ వల్ల ఒకళ్ళు పొరపాట్లు జరిగినా తనేదో వేరే ఫ్లోలో విరాట్ అన్నాళ్లే అని నేను సరిపెట్టుకోవాలి. అది లేనప్పుడు అక్కడ ఆగిపోతుంది ప్రోగ్రామ్. అలా సంసారం కూడా అంతే. అది ఆ అర్థం చేసుకునే విధానంలో ఉంటుంది అనమాట. లేకపోతే ఇవి ఇలా పెరుగుతూనే ఉంటాయి.
విన్నారు కదా! ముఖ్యంగా అండర్‌స్టాండింగ్ అనేది రిలేషన్‌షిప్‌లో చాలా ఇంపార్టెంట్. అలాగే సర్దుకుపోవడం అనేది ఇంకా ఇంపార్టెంట్. ఇవన్నీ కలగలిసి ఉన్నదే ఒక బంధం అనేది. సో, ఈ బంధంపై మీరేమనుకుంటున్నారు? మీకు పర్సనల్‌గా ఏదైనా సిట్యుయేషన్ వచ్చిందా ఇలాంటివి? తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. దీనిపై కూడా ఒక స్పెషల్ ఎపిసోడ్ అనేది మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే మేము చేస్తాం. Thank you so much.